లక్షలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కలిగించేలా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుందని భాజపా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీకృష్ణ అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మెగా DSCపై చంద్రబాబు మొదటి సంతకం పెట్టడం సంతోషంగా ఉందన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని నిరుద్యోగులను జగన్ సర్కార్ మోసం చేసిందని అన్నారు. యువతను మోసం చేస్తే ఫలితం ఎలా ఉంటుందో వైకాపా చవిచూసిందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల అబద్ధపు పాలనని, దుర్మార్గమైన పాలనని అంతమొందించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే తన మాటకు కట్టబడి మొట్టమొదటి సంతకాన్ని పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలతో మెగా డిఎస్సి ఏదైతే నోటిఫికేషన్ పైన సంతకం చేశారో నారా చంద్రబాబు నాయుడు గారికి భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ రాష్ట్ర యువత తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ మాటల ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం అని చెప్పడానికి ఇదొక్క ఉదాహరణే చాలు. నీలి మీడియా తర్వాత కొద్దిమంది పేటీఎం బ్యాచ్లు ఎన్డీఏ పక్షం పైన బురద జల్లడం స్టార్ట్ చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చేసి మెగా డిఎస్సి అని ఎట్లా ప్రకటించినారు అని చెప్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు ఇదే సంవత్సరం జనవరి నెలలో కేవలం ఆరు వేల వంద ఉద్యోగాలు ఇచ్చి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి దానికే మెగా డిఎస్సి అని చెప్పినప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలతో ఇచ్చినప్పుడు ఇది ఎందుకు మెగా డిఎస్సి అని చెప్పకూడదని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తెలుసుకోకపోతే యువత దెబ్బ ఎట్లా ఉంటుంది, యువత యొక్క పవర్ ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి చెవి చూపించారు.